ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తప్పతాగి గ్రూప్ 1 పరీక్ష విధులకు హాజరైన ఉద్యోగి చివరికి ఏమైందంటే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమైంది అంటే అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో ఆదివారం గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఓ పరీక్ష కేంద్రంలో విధులు నిర్వహించడానికి వచ్చిన ఓ ప్రభుత్వ ఉద్యోగి మద్యం సేవించి విధులకు హాజరయ్యాడు. తోటి సిబ్బందితో దురుసుగా ప్రవర్తించడంతో చివరికి ఆయన్ని పోలీసులకు అప్పగించారు. ఇక వివరాలకు వెళ్తే, కరీంనగర్ జిల్లా జమ్మికుంట రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మీర్జా పర్వేజ్ బేగ్ అనే ఉద్యోగికి తిమ్మాపూర్లో ఉన్న జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాల సెంటర్లో ఐడెంటిఫికేషన్ ఆఫీసర్గా డ్యూటీ కేటాయించారు. ఆదివారం ఉదయం పరీక్ష ప్రారంభమయ్యే టైంకి అప్పటికే ఫుల్గా మద్యం తాగి పరీక్ష కేంద్రానికి వచ్చాడు మీర్జా పర్వేజ్. మద్యం మత్తులో తోటి సిబ్బందితో దురుసుగా ప్రవర్తించాడు. పరీక్ష రాసేందుకు వచ్చిన అభ్యర్థులు గదుల్లోకి వెళ్ళగానే బయటకు వచ్చిన మీర్జా పక్కనే ఉన్న వైన్స్ షాప్లో బీర్ కొనుగోలు చేసి రోడ్డు పక్కన తాగుతూ కనిపించారు. పోలీసులు వెంటనే అతన్ని పట్టుకుని స్టేషన్కు తీసుకెళ్లారు. అతడికి బ్రీత్ అనలైజర్ టెస్ట్ నిర్వహించగా 173% ఆల్కహాల్ పాజిటివ్ వచ్చింది. ఆదివారం ఉదయం పరీక్ష ప్రారంభ సమయానికి అప్పటికే మద్యం తాగి సెంటర్కు చేరుకున్నారు. మద్యం మత్తులో ఉన్న ఆయనకి తోటి సిబ్బందిగా దురుసుగా ప్రవర్తించారు. ఐడెంటిఫికేషన్ ఆఫీసర్ అభ్యర్థుల సెంటర్లోకి వెళ్ళేసరికి తన డ్యూటీ అని డ్యూటీ అయిపోయిన తర్వాతే బయటకు వచ్చానంటూ పోలీసులతో వాదించి గొడవ పడ్డాడు. చివరికి రెవెన్యూ శాఖలో విధులు నిర్వహిస్తున్న మరో ఉద్యోగితో పాటు కుటుంబ సభ్యులు వచ్చి అతడిని స్టేషన్ నుంచి తీసుకెళ్లారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికైతే అతను తాగి ఉన్నాడు అనేసి తెలిసిర్రు. Okay friends, thanks for watching.